Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Seethampeta Manyam vlogs. ఈరోజు అయితే కొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. మీరు తమ్నైల్లో చూసినట్లే అల్లిపల్లి గ్రామానికైతే నేనైతే వెళ్ళడం జరిగిందండి. మీరు చూస్తున్నారు కదా నా వేషధారణ, వర్షంతో అయితే ఆ గ్రామానికి వెళ్ళడం జరిగింది. అయితే ఇది మైదాన ప్రాంతంలో ఇది ఒక గిరిజన గ్రామం అండి. ఇది బూర్జ మండలంలో ఉంటుంది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు ఏమేమి ఉన్నాయి అన్నది మీకు చూపిస్తాను. కాబట్టి చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి.
అల్లిపల్లి గ్రామానికి వెళ్ళటానికి ఇదే జంక్షన్ అండి. ఈ గ్రామం పేరు వచ్చేసి వైకుంఠపురం. ఇక్కడ నుండే మనమైతే వెళ్ళాల్సి ఉంటుందండి. ఈ గ్రామానికి చాలా స్పెషల్ అని తమిళ మీరు చూసే ఉంటారు కదండి. చూడండి, ఈ ఆడవాళ్ళు అయితే వైకుంఠపురం గ్రామానికి చెందిన వాళ్ళండి. వీళ్ళందరూ కాలింగోలేనండి. ఇక్కడ మీరు చూసారా, ఎవరు ఇస్తున్నారు అనుకుంటున్నారు? వచ్చే అతిథులకి నిలబడే డ్రింక్స్ ఇస్తున్నారు కదండి. మాకు ఇది ఒక అలవాటుగా ఉంటుందండి మా గిరిజన ప్రాంతాల్లో. ఇది కేవలం ఉపశమనం కోసం ఇస్తూ ఉంటామండి. అయితే ఈ అబ్బాయిలు అల్లిపల్లి గ్రామస్తులు కాదండి.
ఫ్రంట్ అయితే ఈ విధంగా ఉంటుంది.
ఇదేనండి అల్లిపల్లి గ్రామం. మేమైతే వచ్చేసామండి గ్రామానికి. అటుకేలకు వర్షంతో మేమైతే రావడం జరిగింది.
Audio Jungle.
Friends ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇంట్రొడక్షన్లో మీరు విన్నట్టే నేను ఈరోజు అయితే అల్ అల్లిపల్లి గ్రామానికి అయితే వెళ్తా ఉన్నానండి. ఇది ఒక గిరిజన గ్రామం. గిరిజన గ్రామాల్లో మౌలిక సదుపాయాలు ఎలా ఉన్నాయి, వాటి యొక్క మౌలిక సదుపాయాలు ఉన్నాయా లేదా అన్నది ఎక్స్ప్లోర్ చేయడమే మన ఛానల్ యొక్క ప్రధాన ఉద్దేశం అండి. వెదర్ అయితే చాలా బాగుంది కదండి, చూస్తున్నారా? ఇప్పుడే ఇప్పుడే వర్షం పడి ఆగిందండి. చెట్లు అయితే చాలా ఇరువైపులు పచ్చగా అందంగా కనిపిస్తూ ఉంది కదండి. నేచర్ లవర్స్ అయితే చాలా ఎంజాయ్ చేయొచ్చు అనుకుంటా ఉన్నానండి. ఇప్పటి వరకు సీతంపేట మండలంలో కొన్ని గిరిజన గ్రామాలు అయితే నేను నా ఛానల్లో ఎక్స్ప్లోర్ చేశానండి. కానీ మైదాన ప్రాంతంలో ఈ గిరిజన గ్రామం అయితే నేను మొదటిసారి చూడటం. మరి ఇందులో ట్విస్ట్ ఏంటంటే చుట్టూ ఉన్నటువంటి గ్రామాలు గిరిజనేతర గ్రామాలండి. ఒక గిరిజన గ్రామం ఏం లేవు. ఈ అల్లిపల్లి గ్రామం బూర్జా మండలం ఉప్పునవలస పంచాయతీలో ఉంటుందండి. మనమైతే ఉప్పునవలస గ్రామానికి వచ్చేసామండి. ఈ గ్రామం ఉప్పునవలస పంచాయతీ పరిధిలో ఉంటుందండి. ఈ గ్రామం దాటాక వైకుంఠపురం జంక్షన్ అయితే వస్తుంది. అక్కడ నుండే మనం లెఫ్ట్కి తిరగాలన్నట్టు.
మనమైతే జంక్షన్కి వచ్చేసామండి. ఇక్కడ నుండి మూడు కిలోమీటర్ల దూరం అయితే ఉండొచ్చండి మన అల్లిపల్లి గ్రామానికి అయితే చేరుకోవటానికి. మీకు జంక్షన్ అయితే మీకు చూపిస్తాను. వచ్చే జంక్షన్ నుండి మూడు కిలోమీటర్లు దూరం అయితే ఉంటుంది. నాకున్న సమాచారం ప్రకారం వైకుంఠ గ్రామస్తులందరూ కాలింగోలు అని చెప్పి తెలియజేశారండి. ఇక్కడ ఎక్కడ గిరిజన గ్రామాలు చుట్టుపక్కల ఎక్కడా లేవండి. ఇదొక్కటే స్ట్రైట్గా పోకుండా లెఫ్ట్కి అయితే తిరగాలండి. తార్ రోడ్డు ఉంది కదండి, ఇది మనము క్రాస్ చేయాల్సి ఉంటుంది. బోర్డు పెట్టారు కదా, మనం లెఫ్ట్ సైడ్ అయితే తిరగాలి. ఇక్కడ నుండే మీకు గ్రామ పరిస్థితి అయితే మీకు వివరిస్తానండి. అల్లిపల్లి గ్రామానికి అయితే తార్ రోడ్ అయితే శాంక్షన్ అయినట్టుందండి, కానీ ఆపేశారు మధ్యలోనే. మొత్తం కంకరాలు అయితే తేలిపోయి ఉన్నాయండి. ఊరు వరకు సేమ్ సిచ్యువేషన్ అండి. బైకర్స్ అయితే నెమ్మదికి వెళ్ళాల్సి ఉంటుంది. త్రిబుల్ అయితే ఇంకా కష్టం అండి. ఈ గ్రామస్తులంతా మేమైతే త్రిబుల్ వెళ్ళాల్సి వచ్చింది. సో వెహికల్ రాగానే మేమైతే దిగిపోయాము. ఇక్కడ నుండి వ్యూ అయితే చూడండి ఎంత అందంగా ఉందో. మేమైతే ఇద్దరము నడిచి వచ్చామండి ఈ గ్రామం వరకు, కిలోమీటర్ దాకా నడిచామన్నట్టు. ఎందుకంటే చూడండి రాళ్ళు ఏ విధంగా తేలిపోయి ఉన్నాయో. సో కష్టం అని చెప్పేసి డ్రైవర్కి అయితే మేము పంపించేసాము, మేము నడిచి వచ్చాము. ఈ అల్లిపల్లి గిరిజన గ్రామం గురించి క్లుప్తంగా మీకు వివరిస్తానండి. ఈ గ్రామ ప్రజలంతా వలసదారులే అన్నట్టు. పొడి వ్యవసాయం కోసం ఆయా గ్రామాల నుండి అయితే రావడం జరిగిందంటండి. సీతంపేట మండలంలో నుండి కొన్ని గ్రామ ప్రజలు అనగా కిండ్రవాడ, జగత్పల్లి, బుర్జుగూడ, పూతిక వలస ఇలా ఈ గ్రామానికి అయితే రావడం జరిగిందని కొంతమంది స్థానికులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ గ్రామానికి కావాల్సిన రోడ్డు అయితే శాంక్షన్ అయిందండి, మీరు చూసే ఉంటారు. కానీ ఇన్కంప్లీట్గా ఉందండి. తాగునీరు అయితే ఇంటింటి పైపులు ఉన్నాయండి, కరెంట్ ఉంది. ఈ గ్రామానికి అదే అల్లిపల్లి గ్రామానికి దిగి తక్కువగా ఇయర్స్ అయితే అయ్యి ఉంటుంది. స్లాబిల్లులు అయితే ఇన్కంప్లీట్గా ఉన్నాయి, రేకులతో ఉన్నాయి, పూరిళ్ళు కూడా ఉన్నాయండి. ఈ గ్రామం యొక్క స్పెషల్ ఏంటంటే గిరిజన గ్రామాలు చుట్టూ కాకపోయినా చుట్టూన్నటువంటి ఆ గ్రామాలు ఉప్పునవలస, వైకుంఠపురం గ్రామాలతో మంచి సన్నిహితంగా ఉన్నట్టు నాకు అనిపించిందండి. ఎందుకు అంటారేమో, నేను అబ్జర్వేషన్ చేసింది అయితే గిరిజనేతరులు ఎక్కువ మంది కనిపించారన్నట్టు.
ఈ గిరిజన గ్రామం గురించి చూడటం వినటం నా మొదటిసారి అండి. అందుకే పెళ్ళి జరుగుతుందని తెలియగానే నేనైతే ఫ్రెండ్స్తో పాటు రావడం జరిగిందండి. ఈ విధంగా అయితే పెళ్ళి జరుగుతూ ఉంది. ఇప్పుడు దాదాపుగా భోజనం సమయం అండి, లేట్ అయిపోయింది అప్పటికే. ఈ విధంగా అయితే ఇక్కడ వివాహం అయితే జరుగుతూ ఉందండి ఈ గిరిజన గ్రామంలో. ఇంతేనండి ఇవాల్టి వీడియో. మన వీడియోని కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ వంతుగా నన్ను సపోర్ట్ చేయగలరని ఆశిస్తాను. Thank you, bye.
Audio Jungle.